ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయాన్ని దర్శించిన ప్రతి ఒక్కరూ ఈ గుడి ప్రస్తుతానికి సంబంధించింది కాదు, ఈ ఆలయం భవిష్యత్తులోనిదిగా చెప్తారు. అదే కర్ణాటకలోని హొయసలేశ్వర్ దేవాలయం. ఈ గుడి పరమశివుడికి అంకితం చేయబడింది. అలాగే ఈ ఆలయం ప్రాచీన వాస్తుకళతో కూడిన ఆధునిక ఇంజనీరింగ్ పనితనానికి ఒక మంచి ఉదాహరణ. ఈ గుడిలోని ఎన్నో అంశాలు ప్రస్తుతానికంటే ఎంతో ఆధునికతను మనకి చూపిస్తాయి. అందులో ఒకటి మందిరం లోపల ఉన్న స్తంభాలు. ఈ స్తంభాలను జాగ్రత్తగా గమనిస్తే వీటిని చెక్కడానికి చాలా ఆధునిక మిషన్లను ఉపయోగించినట్లుగా తెలుస్తుంది.
హ్యాట్స్ ఆఫ్ నిజంగా.
అలాగే ఈ పన్నెండు అడుగుల రాతి స్తంభాలను అమర్చిన తీరు కూడా ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
ఇండియన్ టెక్నాలజీ.
అంతేకాకుండా ఈ ఆలయంలో చాలా శిల్పాలతో లలిత కళలను చూపించారు. ఇక్కడ అంగుళం మాత్రమే ఉన్న చిన్న చిన్న విగ్రహాలు, వాటికి చెక్కిన ఆభరణాలను చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇప్పుడు మీరే చెప్పండి, భారతదేశంలో కాకుండా ప్రపంచంలో మరెక్కడైనా ఇంతటి నైపుణ్యం, ఆధునికత కలిగిన ఆలయాలు ఉన్నాయంటారా? Let me know in the comment section.
లేవు, లేవు.
Har Har Mahadev.
Hara Hara.